తరుణ కుసుమాంగనల మరందములు మరగి దుఃఖములికెడి తుహిన బిందువుల కరగి సౌరభమ్ముల విరహ నిశ్వాసలెరేగి తిరిగి తిని నీదు పూదోట మరల మరల. నీదు కన్నీటి గాథ తేనియలు కురియ నీ వియోగాన వేయి వీణియలు విరియ. ఆమావాస్య తరళ తారాపథాల తేలిపోయిన దాత్మ పక్షాలు చాచే. నేనతిలేత చిత్తమున నీ మధుధారలు గ్రోలునాడు ప్రోవైన విషాద భావనల స్వాదు కుముద్వతి గద్గద స్వనమ్మోని స్రవించు తావులకు పోయి పఠించితి నీదు గీతికల్ వీనుల నొగ్గి సాంధ్య సుమపేసల కాంతి ద్రవించిపోవగన్. ముగ్ధమోహన భావుకమూర్తి వీవు కలుగునే నీకు ముదిమి ఓ కవి కుమార. ప్రణయలోకైకరాజ్ఞి ఊర్వశికి ఓలే ప్రసవ కోమల రాశి ప్రేయసికి ఓలే. మూగవడునే మధుర మంజుల మోహిని కలకంఠ పేటిక కొమ్మ కొమ్మకు బదులు సంగును కుహూ కుహూయనే చూతవాటిక. కొమ్మ కొమ్మకు బదులు సంగును కుహూ కుహూయని చూతవాటిక. ఆ.